మీరు ఈ తొలి పలుకు ఇప్పుడు కాకుండా ఈ కథాసుధాసాగరంలో హాయిగా తనివి తీరా స్నానం చేసిన తర్వాత చదవాలని నా సరదా. నాకు కలిగిన సంభ్రమాశ్చర్యాలను, ఆనందాన్ని అప్పుడు మనం పంచుకోవచ్చు. ఇవి తెలుగు వాళ్ళ గురించి, తెలుగు దేవుడు, తెలుగు నది గురించి తెలుగులో రాసిన కథలే అయినా అన్ని దేశాలకు, అన్ని జాతులకు అందంగా అమిరిపోతాయి. తారీఖుల ప్రకారం ఈ దశాబ్దానికి ఉత్తమ శ్రేణి ఆధునిక కథావాహినిగా చెప్పదగిన ఈ కథలు నిజానికి ఏ శతాబ్దానికైనా గొప్పవే. తెలుగులో మల్లాది రామకృష్ణ శాస్త్రి, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి, విశ్వనాథ సత్యనారాయణ వంటి మహనీయుల రచనల సరసన పెద్దపీట వేసి గౌరవించతగినవి. 1000 పుటల 1000 పడగల కథలు సత్యనారాయణ గారు చిత్రించిన తెలుగు జీవన విశ్వరూపానికి 3 పుటలలో, 3 వాక్యాలలో, 3 మాటలలో ఈ కథలు అద్దం పట్టి చూపాయి. ఇవన్నీ కేవలం కథలే కావు, గాథల వలె అతి క్లుప్తమైన పరిధిలో చాలా పెద్ద చరిత్ర చెప్పిన ఉన్నాయి. 15 శబ్దాలలో అద్భుత చమత్కారాన్ని ప్రవచించిన హైకుల వంటి ఇంద్రజాలాలు ఉన్నాయి. వేమన్న పద్యాల ఔన్నత్యం, నిరాడంబరత, సూటిదనం ఉన్నాయి. వాడితనం, పనివాడితనం కలపోసిన అపురూప శిల్పాలు ఎన్నో ఉన్నాయి. కొన్ని కథల మీద చెక్కిన శిల్పాలు, కొన్ని చక్కని పాత్రలు, కొన్ని చిన్నారి ఊహలు, కొన్ని చిన్న చిన్న వ్యాఖ్యానాలు, కొన్ని కార్తీక దీపాలు, కొన్ని మణిదీపాలు. ఇవి చాలామంది బాగాను, కొందరు చాలా బాగాను చేసి ఉండవచ్చు. కానీ అమరావతి క్షేత్రపాలకుడు శంకరమంచి సత్యం గారు ఆ నేల తల్లిపై కురిసిన వాన చినుకు మీద, ఆ చినుకులలో తడిసి తడియని ఇసుక రేణువు మీద సజీవ శిల్పాలు చెక్కారు. కొందరు తిన్నది అరక్క నిట్టూరిస్తే, కొందరు తిండి దొరక్క ఉస్సురుమంటే ఆ ఊపిరిలతో అక్షరాలైన చిత్రాలు, శిల్పాలు చెక్కారు. నవ్వే కన్నీళ్ళు, ఏడ్చే కన్నీళ్ళు కలబోసుకుని ఏమీ చెప్పకుండా నడిచే, పరిగెత్తే, ఉరికే, ఉసూరుమనే తాత్సారం చేసే కృష్ణానదీ జలాల మీద కథల కెరటాలు మలచారు. వెన్నెలలో నల్లని అక్షరాలతో, చీకటిలో తెల్లని అక్షరాలతో ఎన్నటికీ చెరగని కథలు రాశారు. కొన్ని కథలు వెన్నెల మీద తెల్లటి అక్షరాలతో రాశారు, కనబడేలా రాశారు. నీటి మీద మాటలు సత్యంగారి కలంతో రాస్తే చెరగవు. ఒక్కగానొక్క కూతుర్ని ముస్తాబు చేసే తల్లిలా కృష్ణమ్మ వేడితో రోజుకో జడ, గంటకో జడ అల్లుకొని మురిసిపోయారు.
వేల రకాల పూలమాలలు కట్టి వినోదించారు. త్యాగరాజస్వామి కీర్తనలతో, స్వరాలతో, అక్షరాలతో, స్వరాక్షరాలతో, రాగభావాలతో కీర్తనలు అల్లి రామచంద్రుడిని అలంకరించుకున్నట్లే ఈయన అంత జాగ్రత్తగా ప్రేమతో అమరేశ్వరుడిని, ఆయనను సేవించుకునే తెలుగువాడిని అర్చించారు. కొన్ని చోట్ల ఒక్క మాటతో, ఒక్క అక్షరంతో ఓ కథకు ప్రాణప్రతిష్ఠ చేశారు. అమరావతి కథలు ప్రేమతో, భక్తితో, ఆవేశంతో సత్యంగారి హృదయంలోంచి ఉప్పొంగాయి. జలపాతంలా ఉరికాయి. బాలకృష్ణవేణిలా పరిగెత్తాయి. స్వామి కోవెల దగ్గర కృష్ణల భయభక్తులతో తలవంచుకుని నడిచాయి. సాధారణంగా కథలు చదివినప్పుడు ఎవరికి వారు ఒక చిత్రాన్ని ఊహిస్తారు. పత్రికలో వాటికి తగ్గ బొమ్మలు వేస్తే అవి ఒక్కోసారి మన ఊహకి కలుస్తాయి, కొన్ని ఎదురొస్తాయి, కొన్ని ఊహని కథని తలదన్నేలా ఉంటాయి. ఈ కథలకి బాపు వేసిన చిత్రాలు కేవలం బొమ్మలు కావు. రూపానువాదాలు, రేఖాశిల్పాలు, టీకా తాత్పర్యాలు, అద్భుత వ్యాఖ్యానాలు. కొన్ని చిత్రాలు కథకు అలంకారాలు, కొన్ని చిత్రాలు కథకు శిల్పానికి నమస్కారాలు, కొన్ని ఆశీర్వచనాలు. కాదేది కవితకి అనర్హం అన్న మహాకవి వాక్యానికి ఇవి శతకోటి దృష్టాంతాలు. ఇందులో దొంగలు, దొరలు, భక్తులు, నాస్తికులు, దేవుళ్ళు, దయ్యాలు, దాతలు, లోభులు, ఆచారాలు, చాదస్తాలు, హిందూ, బౌద్ధ, ముస్లిం, క్రైస్తవ మతాల వంటి పెద్ద విషయాల నుండి ఓ చిన్న కార్తీక దీపం, వాన చిరుకులు, దుమ్ములో ఒక్క రేణువు కూడా వస్తువులే. తినడం, పడుకోవడం, గుడికెళ్ళి రావడం తప్ప వేరే గొడవ లేని, లేదన్న చింత లేని అనామకుడు కొండంత పత్రిలో పేరు లేని గరికపరకలాంటి పిచ్చయ్య గారి దాకా అన్నీ కథా వస్తువులే. పిడికెడు మట్టిలో భయోత్పాతాన్ని చూపెట్టగలదన్న ఇలియట్ వ్యాఖ్యానికి అక్షర చిత్రాలు ప్రస్తరించారు. పండుగలు, పబ్బాలు, వానలు, వరదలు, వెన్నెలలు, ఎండలు, వ్యవస్థలు, వృత్తులు ఇందులో చూపించారు. ప్రేమతో, శ్రద్ధతో, ఆవేశంతో, కసితో, వంకలు వెతకాలన్న తిక్కతో ఈ పుస్తకం 10 సార్లు చదివాను. నేను రాయాలనుకున్న వాక్యాలన్నీ రాస్తే ఈ తొలి పలుకు అసలు పుస్తకం కన్నా పెద్దది అవుతుంది. పట్టరాని ఆనందం కొద్దీ మనసులో 1000 పేజీలు రాసుకున్నాను. చదివిన ప్రతి వాళ్ళు 10,000 పేజీలు రాసుకోగలరు కూడా. గ్రంథ విస్తర భీతిని ప్రచురణకర్తల పాలు చేసి నా సంతోషం నలుగురితో పంచుకోవడానికి మరి కాసిన వాక్యాలు రాయకుండా ఆగలేను.
తొలి కథ పేరు వరద. ప్రళయం వచ్చి మన్ను మిన్ను ఏకమైనప్పుడు అన్ని కులాల వాళ్ళు ఒక్కటై ఆపద కాసుకోవడం, బ్రాహ్మణుడికి మాలవాడు నెయ్యి వడ్డించడం, బ్రాహ్మడు ఆనందంగా తినడం ఇందులో కథ. ఇది మామూలే. కానీ వరద వచ్చి ఆ పూటకి బురద కడిగేసినా అంతా మామూలయ్యాక మళ్ళీ మనిషి మామూలే. ఎన్ని వరదలు వచ్చినా మనసు మాలిన్యం కడగలేకపోతుంది అన్న వాక్యమే అమరావతి కథ. ధనం తక్కువ వాళ్ళ మీద గుణం తక్కువ దొరలు చెలాయిస్తున్న దౌర్జన్యంపై వ్యాఖ్యలు బంగారు దొంగ, సుడిగుండంలో ముక్కుపడక అనే కథలు. దొరలకు దేవుడే గులామని బాపు బొమ్మ, దానిపై వ్యాఖ్య. రెండు గంగలు కథ దివిని భువిని కలిపే వానచిరుకుల వారధి. సత్యంగారి పదవిన్యాసం వాక్యలాస్యం పరమాద్భుతం. వానరంగు, వానవాసన, వానపాట అన్నీ మనలో మేలుకుంటాయి. ఈ వాన, ఈ కథ ఎప్పటికీ ఆగకూడదనిపిస్తుంది. ఇంత గొప్ప రచన సత్యంగారే చేయగలరనిపిస్తుంది. భోజన చక్రవర్తి అప్పం భట్లు భోంచేస్తూ ఉంటే, ఆ భోజన వైభవం చూస్తూ ఉంటే వాన కథలాగే ఇది ఎప్పటికీ ఆగకూడదనిపిస్తుంది. బాపు బొమ్మలో భోజన చక్రవర్తి విగ్రహం ముందు పాత్రలు వడ్డించే ఆమె పరిమాణం చక్కని రేఖానువాదం. హరహర మహాదేవ కథలో అక్షరాలని పూలవానలా వెదజల్లారు. వాక్యాలు చిచ్చుబుడ్డి ముత్యాల్లా పైకి ఎగజిమ్ముతాయి. ఇక్కడే కాదు, ఏది రాసినా సత్యంగారి కలంలో సిరా ప్రవహించదు, మామూలు కలంలా దిగజారదు, విజృంభిస్తుంది. అద్గదిలో బస్సు కొత్త మోజు గొడవలో వెలిసిపోయిన ఒక వృత్తికి కన్నీటి తర్పణం. బస్సులో ఇమిడిన 30 హార్స్ పవర్ ముందు పక్క చిక్కిన జట్కా గుర్రం బొమ్మ గుండెను కలచివేస్తుంది. పువ్వులు లేని విగ్రహాలు కూడా బాపే వేయగల బొమ్మ. అర్చకుడి కొడుకు అమ్మవారికి ముస్తాబు చేస్తుంటే స్వామి వాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని సాయం చేయడం సత్యంగారి హృదయానికి అద్దం పట్టింది. ఈ బొమ్మలో రేఖా సౌందర్యం తంజావూరు శిల్పాలను స్ఫురింపజేస్తుంది. సశేషం. మిగతా భాగం రేపు.